నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయము కర్మానుష్ఠాన ఫలము. జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే విప్రునకు ఆంగీరసముని కర్మానుష్ఠాన ఫలము గురించి విశదీకరించాడు. ఆంగీరసముని చంద్రమా, మీ దర్శనము వలన ధన్యుడనయ్యాను. నేను మహాపాపిని. అందుకు కారణంగా అనేక జన్మలెత్తి ఈ మహారణ్యంలో వృక్షమై పడి ఉన్నాను. మీ చూపు కారణంగా నేను దీపస్తంభముగా వెలయిచుటకు మందిరమునకు కొనిరాబడి ఆలయము ముందు నెలకొల్పబడి దీపము పెట్టుటచే నా పాపములు పటాపంచలై మనుష్యాకృతిని కలిగినది. ఎంతటి పుణ్యఫలము! నన్ను శిష్యునిగా అనుగ్రహించి కర్మానుష్ఠాన ఫలితమును గురించి తెలియజెప్పి నన్ను కృతార్థుడిని చేయవలసినదిగా పేర్కొన్నాడు. ఓయి, దేహమును కలిగినవాడు కర్మలను అనుష్ఠిస్తాడు. సత్కర్మలను ఆచరించి ఫలితమును పరమేశ్వరార్పితము చేయుటయే జ్ఞానము. వర్ణాశ్రమ విధులైన స్నాన సౌధ కర్మలను చేయాలి. సూర్యోదయ కాలంలో స్నానం చేయాలి. స్నానం చేయకుండా చేసే కర్మ అది ఎంతటిదైనా నిష్ప్రయోజనం. కార్తీక మాసంలోనూ, వైశాఖ మాసంలోనూ, మాఘమాసంలోనూ కనీసం ఈ మూడు మాసాలలోనూ స్నానం చేసేవాడు ఉత్తమ గతులు పొందుతాడు. అలా ప్రాతకాలమున స్నానం చేసి సంధ్యావందనం, జప తప హోమ తర్పణలు చేయుట వలన వైకుంఠవాసుని కృపకు పాత్రులై చివరకు శ్రీహరి సన్నిధానం చేరుకుంటారు. వేదవిహితములగు కర్మలు సిద్ధకర్మలు, చతుర్విధ పురుషార్థములు సిద్ధించుతాయి. గంగా, గోదావరి, కావేరీ నదులకు సరితూగు నదులు, బ్రాహ్మణులతో సరితూగు జాతి, ధర్మముతో సరియగు నీతి, కంటి వెలుగును మించి వెలుగు, కార్తీకముతో సమానమగు పుణ్యకాలము, దామోదరుడితో సమానమగు దైవము లేడని గుర్తు కలిగి మెలుగుటే విద్యుత విధి. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి స్నాన సంధ్యాదులు నడుచువారు తరించి తీరుతారు. వీరికి కోటి యాగములు చేసిన ఫలితం ప్రాప్తించును. ఓయి పునీత పురుష, శ్రీ మహావిష్ణువు ఆషాఢశుద్ధ దశమి నుండి లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో శేషతల్పముపై శయనిస్తాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నాలుగు మాసాల కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ నాలుగు నెలలు హరిధ్యానము చే పూజలు చేయు వ్రతమే చాతుర్మాస వ్రతం అనబడుతుంది. ఈ చాతుర్మాస కాలంలో శ్రీహరి ప్రీతికై చేయు స్నాన దాన జప సత్కారాలు సత్ఫలితాన్ని కలగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు వల్ల తెలుసుకున్నాను. ఆ వివరాలను తెలియజెబుతాను విను అని ఆంగీరసుడు అక్కడ గల వారందరికీ చాతుర్మాస వ్రతం గురించి, దానిని శ్రీహరినుద్దేశించిన సందర్భాన్ని, ఫలితాన్ని సవివరంగా వివరించాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.